ఒక నూతనమైన అడుగు నువ్వెందుకు మొదలు పెట్టకూడదు ఎందుకు మొదలు పెట్టకూడదు ప్రతి ఉదయం నీకు ప్రతి ఉదయం నీకు హెచ్చరికిస్తుంది హెచ్చరికిస్తుంది నిన్నటి వరకు ఓడిపోయావా నిన్నటి వరకు ఓడిపోయావా అదిగో మళ్ళా సూర్యోదయం సూర్యోదయం అదిగో నీతి సూర్యోదయం నీ సూర్యోదయం రోజు మళ్ళా క్రొత్తగా దేవుని శక్తి నీ మీదికి వస్తుంది ఈరోజు నూతనంగా దేవుని వాత్సల్యం నీ మీదకి వచ్చింది ఈరోజు నూతనమైన కృప నీకు అనుగ్రహించబడింది ఒక శక్తి నిన్ను తాకుతుంది ఒక నూతన అధ్యాయం ఈరోజే నీకు ఎందుకు కాకూడదు నీ లైఫ్ లో ఒక నూతనమైన ప్రారంభం ఈ రోజు ఎందుకు కాకూడదు మారింది కొత్త కీర్తన కుమారుడా నన్ను నజరే విడిచిపోకయ్యా ఏడుపు ఆర్తధ్వని అయ్యా అయ్యా నన్ను కనికరించకుండా వెళ్తావా అయ్యా నా సంగతి ఏంది అంటే కఠినంగా దాటిపోవటానికి ఆయన మనసు లేనివాడు కాదు మూర్ఖుడు కన్నా కాదు కరుణ కనికరం జాలి దయ ప్రేమ వాత్సల్యం అనే ఏవైనా ఉన్నాయంటే అవన్నీ తానై ఉన్నవాడే మన దేవుడు